Komatireddy Venkat Reddy versus power star Pawan Kalyan, deputy C M Pawan Kalyan. ఇక్కడ మినిస్టర్, అక్కడ డిప్యూటీ సీఎం. అయితే మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన డైలాగ్ కొంచెం హెవీ డోస్. పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడనివ్వం, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా మాట్లాడుతున్నా అనేది ఒక తెలంగాణ యాంగిల్లో చూస్తే బలంగా వినిపించిన మాట. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నుంచి ఈ మాటలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఆబు ఏంటి సడన్గా ఎంత డైలాగులా అన్న కిందికి వెళ్ళిపోయారు అందరూ. కానీ అక్కడ అన్నది పవన్ కళ్యాణ్. ఎవరో నార్మల్ హీరోనో ఎవరినో అని ఉంటే కోమటిరెడ్డి వెంకట వెంకటరెడ్డి గారు అన్నా కానీ పెద్దగా పట్టించుకోరు. అవతల A P deputy C M, the power star Pawan Kalyan అలాంటి లీడర్ను పట్టుకొని నీ సినిమాలు తెలంగాణలో ఆడనీయను, నేను తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా మాట్లాడుతున్నా అనేసరికి ఓకే ఫైన్. అంటే ఇక్కడ వేరే లీడర్ ఉన్నా కానీ ఏమో కానీ అక్కడ పవన్ కళ్యాణ్ ఉండడం వల్ల కొంచెం మాటలు ఎఫెక్టివ్గా హెవీగా హెవీ లోడ్ అనిపించింది. అదే రోజు కాంగ్రెస్ లీడర్లంతా కలిసి పవన్ కళ్యాణ్ మీద డైలాగులు ఇచ్చారు, అది వేరు. అయితే సడన్గా అది ఒక్కరోజుతోనే ఆగిపోయింది. తర్వాత వాళ్ళు దానికి సంబంధించి రిలేటెడ్గా ఎలాంటి కామెంట్స్ కానీ చేయలేదు. ఏదో ఆ టాపిక్ డైవర్షన్ అది ఇదని రకరకాల కామెంట్స్ వచ్చినాయి. సరే అది వాస్తవమా కాదా అనేది పక్కన పెడితే సడన్గా ఒకరోజు ఉగ్గినెల్ల తుఫాన్ లాగా సడన్గా లీడర్లంతా కాంగ్రెస్ లీడర్లంతా పవన్ కళ్యాణ్ మీద పడిపోయి నానా మాటలు డైలాగులు వదిలేసి అలా మళ్ళీ వదిలేశారు. ఇక ఇదే టైంలో ఎక్కువ రోజులు కూడా గ్యాప్ లేకుండా వన్ వీక్లోనే కోమటిరెడ్డి గారు మళ్ళీ చంద్రబాబు గారిని కలవడం, ఏపీలో రిపోర్టర్లంతా మొన్న మీరు ఇలా అన్నారు కదా అలా అన్నారు కదా అంటే అన్నీ వదిలేయండి అబ్బా అవన్నీ ఏదో అంటాం ఆ టయానికి, అవి చిన్న చిన్నవి వస్తుంటాయి పోతుంటాయి అనే మాట కోమటిరెడ్డి గారు అనడంతో ఇప్పుడు సడన్గా రకరకాల ట్రోల్స్ వస్తున్నాయి అన్నమాట. ఏ పవన్ కళ్యాణ్కి భయపడ్డాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని. సరే భయపడ్డారా లేదా ఇవన్నీ పక్కన పెడితే కోమటిరెడ్డి గారు ఆ రోజు నాకు తెలిసి ఒక వ్యూహం ప్రకారమా ఏదనేది పక్కన పెడితే ఆ రోజు లీడర్లంతా అటాక్ చేశారు, ఎవరికి వచ్చిన మాట వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఆ ఫ్లోలో కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి గారు అవతల పవన్ కళ్యాణ్ ఉన్నాడని అనే విషయాన్ని పట్టించుకోకుండా నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్ను అనే విధంగా ఒక ఫోర్స్ఫుల్ డైలాగ్, ఆ సినిమాటిక్ డైలాగ్, ఆ పొలిటికల్ లెవెల్ డైలాగు యూజ్ చేశారు. ఇప్పుడు తర్వాత అదంతా ఆ మైకులన్నీ పక్కకి వెళ్ళిపోగానే అరే ఎందుకు ఇలా అన్నావు అనే యాంగిల్ వస్తుంది. అంటే అలా అనొద్దు అని మనం చెప్పడం కాదు, అన్నారా అనలేదా అనొచ్చా లేదా అనేది అతని పర్సనల్. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారైనా ఇంకొక హీరో అయినా ఇంకొక హీరో అయినా ఎవరైనా కానీ ఒక సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఒక మాట అనే అంత బలం ఉందా అంటే సరే ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేకపోవచ్చు. బట్ అనడం అనకపోవడం అనేది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పర్సనల్. కానీ ఆ తర్వాత మరి ఆ మాటలు కూడా బాగా ట్రోల్ అయినాయి అనమాట. ఎందుకంటే ఆయన official minister plus cinematography minister, Pawan Kalyan cinema star. So ఆ ఎఫెక్ట్ ఎక్కువ.